అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ చిన్న చిన్న వయసులో అనిపోయారు కాబట్టి నాకు అంత ఏం తెలియదు నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ కరీంనగర్ నేను మనం ఏదైనా శుభకార్యం చేసుకుంటే మన ఇంట్లో ఎవరైనా చనిపోతే వారి దగ్గరికి వెళ్ళి వారి ఫోటోకి మనం నమస్కారం చేసి వారి ఆశీర్వాదం తీసుకుంటుంటాం వారి బ్లెస్సింగ్ తీసుకొని మనం కండధరి పెడుతుంటాం ఇది ఏ ఫంక్షన్ చేసుకున్నా కూడా ఎగ్జాంపుల్ ఒక పెళ్లి ఉంది అనుకోండి ఒక పెళ్ళి చేసుకునేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు లేకపోతే పెళ్లి కూతురు అనుకోండి పెళ్లి కొడుకు అనుకోండి వారు ఆ పెళ్లి పిల్లలకు వెళ్లే ముందు ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా పెద్దలు చనిపోతే వాళ్ళ తల్లి కావచ్చు తండ్రి కావచ్చు అన్న తమ్ముడు ఎవరైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని కంటధరి పెడుతుంటారు అయితే ప్రస్తుతం ఉన్నటువంటి నేటి సమాజంలో పెరుగుతున్న టెక్నాలజీ వల్ల ఏఐ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పేసి ఇది చాలా వైరల్గా మారింది చాలా ట్రెండింగ్ అయింది ఈ ఏఏని చాలా మంది వాడుతున్నారు అంటే ఈ ఏఏ యొక్క ప్రత్యేకత ఏంటంటే చనిపోయిన వారిని కూడా బతుకున్నట్టు వారు మన ఫంక్షన్కి వచ్చినట్టు మన దగ్గర కూర్చొని మాట్లాడుతున్నట్టు మనను హత్తుకున్నట్టు కలివిడిగా తిరుగుతూ మనతోనే ఉన్నట్టు ఫంక్షన్లో అందరితో కలిసిమెలిసి మాట్లాడినట్టుగా చేయడం ఈ ఏఏ యొక్క ప్రత్యేకత ఈ మధ్యకాలంలో మనం చాలా చూసాం ఏ ద్వారా చాలా మంది కూడా తమ ఫంక్షన్ ఏ చేసుకున్నా కూడా ఎవరైతే వాళ్ళు ఇష్టమైన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారో వారిని అందులో ఉన్నట్టుగా చూపించి వారికి సర్ప్రైజ్ చేయడం అదేవిధంగా ఆ వారి ఎమోషన్ గా గురి చేయడం చాలా సీన్స్ మనం చూసాం సరిగ్గా అదే కరీంనగర్ జరిగింది కరీంనాడలోని మారుదినాల్లో ఉన్నటువంటి మనస్వికా బాలిక నిన్న తన ఫంక్షన్ జరిగింది తన ఫంక్షన్ జరిగిన నేపథ్యంలో ఆ పాప ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే తనకు ఊహ తెలియని వయసు ఉన్నప్పుడే తన అమ్మా నాన్న పోగొట్టుకుంది తన అమ్మ నాన్న ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది అప్పటికి మనస్వికకు ఆ ఊహ తెలియని వయసు ఏం జరుగుతుందో తెలియని వయసులో అమ్మ నాన్న దూరం అయ్యారు అయితే తల్లి తండ్రి ప్రేమకు నోచుకున్నటువంటి మనస్వికను నిన్న ఆ ఫంక్షన్ లో ఆ అమ్మ నాన్నను చూపెట్టాలని చెప్పేసి ఉద్దేశంలో ఆ మనస్విక నానమ్మ తాతయ్య విధంగా మనస్విక బాబాయ్ ముగ్గురు ఒక ప్రయత్నం చేయడం జరిగింది ఏఐతో తన తల్లిదండ్రులను చూపించే విధంగా ప్లాన్ చేయడం జరిగింది నిన్న ఆ ఏదైతే ఆ స్క్రీన్ పైన తన తల్లి తండ్రి వచ్చి తన ఫంక్షన్కి వచ్చినట్టుగా తనతో మాట్లాడుతున్నట్టుగా తనను హత్తుకున్నట్టుగా ఆ తన పక్కన నిల్చొని ఫోటో దిగుతున్నట్టుగా వారితో కలిసిమెలిసి ఆ ఉండి తన పక్కన మాట్లాడుతున్నట్టుగా క్రియేట్ చేయడంతో ఆ చిన్నారి గుండె పగిలే రోపించింది మా అమ్మ నాన్న నా దగ్గరకు వచ్చారన్నంతగా ఫీల్ అయ్యి తన కన్నీరు పెట్టుకోవడం జరిగింది నిన్న ఆ చిన్నారి ఏడుస్తుంటే తన నాన్న వచ్చినప్పుడు ఆ వీడియోలు చూస్తూ ఏడుస్తున్నప్పుడు చాలా మంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఎమోషన్ కావడం జరిగింది ప్రస్తుతం అక్కడే ఉన్నాము నిన్న ఏ తీసుకురావాలని ప్లాన్ ఎలా వచ్చింది ఆ వచ్చిన తర్వాత ఆ పాప అంతలా ఏడ్చింది చిన్న తరంలోనే అమ్మాయి నాన్న దూరమైంది కాబట్టి నిన్న ఆ ప్రేమ అనేది కనిపించింది ఆ పాపకి ఆ చిన్నారికి కనిపించడంతో నిన్న అంతలా ఏడ్చింది కాబట్టి ఎలా ఫీల్ అయ్యింది అదే విధంగా తన ఆ నానమ్మ తాతయ్యలు కూడా ఈ ప్లాన్ చేయడము అదేవిధంగా బాబాయ్ కూడా ఎందుకు ఈ ప్లాన్ చేశానని చెప్పేసి లోపలికి వెళ్ళి వారితో మనం మాట్లాడదాం ప్రస్తుతం మనం ఆ మనస్విక నిన్న ఫంక్షన్ చేసినటువంటి ఆ చిన్నారి ఇంటికి రావడం జరిగింది మన స్క్రీన్ లో చూసుకోవచ్చు నిమ్మల చందు సుమలత వీళ్ళిద్దరూ ఆ మనస్విక ఆ చిన్నారి ఊహ తెలియని వయసులోనే అమ్మ నాన్న ఆ ప్రేమ తెలియని వయసులోనే తను చ వాళ్ళు ఇద్దరు చనిపోవడం జరిగింది అయితే నా మనవరాలు ఎలా అయినా హ్యాపీగా ఫీల్ కావాలి అమ్మ నాన్న లేని లోటు కనిపించకుండా చేయాలని నానమ్మ తాతయ్య విధంగా బాబాయ్ మీరు ప్రయత్నం చేశారు ఆ ఏఏ వీడియోతో ఆ చిన్నారికి ఆ అమ్మ నాన్న కనిపించ చేయడంతో నిన్న ఆ చిన్నారికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా అమ్మ నాన్న నా దగ్గరికి వచ్చారు నా నన్ను నా ఫంక్షన్కి వచ్చినట్టుగా అనిపించినట్టుగా చాలా కన్నీరు మును అయిదు కూడా అయింది ప్రస్తుతం నాతో మనస్విక నానమ్మ తాతయ్య ఉన్నారు నిన్న నా మనవరాలు బాధపడద్దు వారు అమ్మ నాన్న ఉన్నట్టుగా ఫీల్ కావాలని చెప్పేసి ఎంత ఖర్చైనా పర్లేదు నా మనవరాలు హ్యాపీగా ఉండాలని చెప్పేసి వాళ్ళు వినూత్నం ప్రయత్నం చేశారు సార్ మాట్లాడదాము అమ్మ చెప్పండి నిన్న మీ మనవరాలు చాలా హ్యాపీగా ఫీల్ అయింది అదేవిధంగా మా అమ్మ నాన్న వచ్చారని చెప్పేసి ఈడడం జరిగింది ఎందుకు ఆలోచన వచ్చింది అయితే మా బిడ్డకు అది మా కొడుకు కోడలు లేదని అందరూ ఫంక్షన్ చేస్తావు అంటే చేస్తా బాగానే చేస్తానన్నా ఇట్లా తీత్తాను అని అందరూ చెప్పిండ్రు నాకు చెప్తే నాకు కొడుకు కోడలు ఎన్ని పైసలు మైనా మంచిదే వాళ్ళు ఇద్దరు రావాలన్నా కానీ కోరుకున్నాయ కోరుకుంటే సరే అట్లయితే అట్లా అట్లాంటి వాళ్ళనే తీసుకురా ఈడీళ్ళు అని చెప్పిన చెప్తే ఆయన చూద్దాం ఇడి అయినా నేను తీస్తా అమ్మా అని అన్నాడు అంటే చేయించిన ఒకసారి అంతేగాని మనవరాలు ఏదంటే అది చేయించిన మంగళతానాలు అన్నది అన్ని ఏది కోరుకుంటే అది వెనక ఆడకుండా అట్లా చూసిన తర్వాత చూసిన వాళ్ళకి చాలా ఎమోషన్ అనిపించింది చాలా మంది ఏడడం జరిగింది చిన్నారైతే కుక్క పెట్టి మా అమ్మ నాన్న వచ్చింది అన్నట్టుగా కోరికలను తీయాలి పిల్లలకు అని చెప్పి వాళ్ళు బాధపడకుండా వాళ్ళ అన్న కోరికలన్నీ తీసినాం నిన్న అన్న అందరూ అన్ని కోరికలన్నీ ఎంత అంతా ఖర్చు పెట్టుకొని ఇక కావాలని అట్లా చేసిన వచ్చినట్టుగా వచ్చినట్టుగా అనుకుంటే తల్లి తండ్రి లేని లోడైతే తీరుస్తున్నారు ఏది అడిగినా కూడా ఏదైనా కూడా చేస్తు చూపెట్టను అలా తండ్రి తండ్రి వచ్చి పెట్టినట్టు అలుకున్నట్టు అవన్నీ చేపించను సంతోష బాగా ఏడ్చింది మనోరాలు హ్యాపీగా ఫీల్ అయింది మళ్ళీ ఆ జోలు లేదు ఆ రోజు నుంచే పిల్లలు ఇక ఆ జోలు అంటేనే పక్క పెట్టేది అట్లా మాట్లాడు తాత అట్లా మాట్లాడు అమ్మ అని అనుకుంటారు అట్లే ఉన్నారు ఆనాడు నుంచే లేనాడు దాకా ఇక అంత లేకుండా సారీ ఫంక్షన్ చేస్తా అనుకున్నామే ఎప్పుడో ఒకసారి పెడతారు అక్కడ చూ ఇక అందుకని గానగా చేయాలి గానగా చేస్తే బాగుంటుంది అమ్మ ఫుడ్ అలా మన మనం పెద్ద గ్రాండ్ గ్రాముగా అని చెప్పాను సరే బిడ్డ అట్లయితే అట్లైతే ఏమైనా చేయలేదు చెప్తాం అమ్మా అని చెప్పారు అదే విధంగా తెప్పించడం నేను ఎవరైతే మనస్సిక ఉందో తన ఫంక్షన్ లో అమ్మ నాన్న ఉన్నట్టుగా ఫీల్ కావాలి నాకు ఎవరు లేరు అనేది ఒక లోటు రావద్దని చెప్పేసి నానమ్మ తాతయ్య బాబాయిలు చేయడం జరిగింది ప్లాన్ అంతా కూడా ఒకసారి మనం ఆ మనస్సికతో మాట్లాడదాం ఎట్లా అనిపించింది ఆ టైంలో నిన్న గుక్క పెట్టి ఏడ్చింది తనకు ఊహ తెలియని వయసులో అమ్మ నాన్ను పోగొట్టుకుంది కదా సో నేను అట్లా ఒకసారి చూడగానే లైవ్ లో నడుచుకుంటూ వచ్చినట్టుగా తన హత్తుకున్నట్టుగా అనిపించినప్పుడు ఎట్లా ఫీల్ అయింది మాట్లాడదాం విధంగా ఆ మనస్విక బాబాయ్ కూడా మాట్లాడదాం అసలు మాట్లాడదాం ఎట్లా అనిపించిందో ఆ ఏఏలో లో చూడగానే చూడగానే నిన్నైతే మనస్విక చాలా ఎమోషనల్ గా ఎమోషనల్ అయిపోయింది ఏడ్చింది నిన్న ఎలా ఫీల్ అయిందని చెప్పేసి మాట్లాడదాం ఎలా ఎలా అనిపించింది నిన్న అమ్మ నాన్న చూడగానే ఫీలింగ్ ఒక సైడ్ ఏమో హ్యాపీ అనిపించింది ఇంకోసారి ఏమో వాళ్ళ లేరని సాడ్గా అనిపించింది మా నానమ్మ పిన్ని బాబాయ్ వాళ్ళు నాకు స్క్రీన్ పెట్టించినందుకు చాలా హ్యాపీ కానీ వాళ్ళు నాకు లేరు అందుకే ఫుల్ బాధ కానీ చిన్న చిన్న వయసులో అనిపోయారు కాబట్టి నాకు అంత ఏం తెలియదు అంటే నీ దగ్గరకు వచ్చి ఇట్లా హక్తు మా అమ్మ వచ్చింది నా నన్ను తీసుకుని దగ్గర తీసుకున్నట్టుగా ఫీలింగ్ అనిపించిందా నీకు ఏదైతే చిన్నప్పుడు మిస్ అయినో నేను అంతా అట్లా అనిపించిందా ఒకేసారి నీకు తీసుకుని దగ్గర తీసుకున్నట్టుగా అమ్మ నాన్న అనిపించింది మరి ఏం చెప్తారా మీ తాతమ్మ మీ తాత నాన్నమ్మ అదేవిధంగా బాబాయ్ నీకు అమ్మ నాన్న లేని నోటు తీరుస్తున్నారు కదా వాళ్ళకి ఏం చెప్తావు సందర్భంగా చెప్తే నీ హ్యాపీనెస్ కోసం ఎంత చేస్తున్నారు కదా నువ్వు చెప్తే ఏం చెప్తావు మీ నాన్నమ్మ తాతకు బాబాయ్కి ఏం చెప్తావు నాకు ఇంకా చాలా బాగా అనిపించింది చాలా రోజుల నుంచి వెళ్ళి నాకు అసలు మా మమ్మ అంటే ఒకప్పుడు గుర్తుండే అని మా మమ్మీ ముఖం చూస్తే ఇప్పుడు గుర్తు పట్టలేదు కానీ మా డాడీ బాగా గుర్తుండేటోడు నేను చూస్తూ ఇద్దరు చాలా బాగా గుర్తుకొచ్చిర్రు అంటే అనిపించింది కదా పక్కనే అట్లుంటే నిన్న అట్లుంటే బాగుండీ బాగుండే అనిపించింది నిన్నైతే అట్లా అయితే హ్యాపీగా అనిపించింది అన్న మా ఫంక్షన్ ఖర్చు గీ అన్నట్టుగా అయితే హ్యాపీగా అనిపించింది ప్రస్తుతం నాతో మనసుగా బాబాయ్ ఉన్నారు మా అన్న వదిన లేరు అనేది ఆ తాటు కూడా రావద్దు నా బిడ్డలకు అని చెప్పేసి నిన్న అనుకున్నాడు అనుకునే తడుగా ఈ ఏ ప్లాన్ చేయడం జరిగింది అసలు మాట్లాడదాం చెప్పండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీ వాళ్ళు అదే విధంగా నిన్న మనసు ఏడ్ చూసిన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కాకుండా చాలా మంది క్లిప్ చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు ఏడుస్తున్నారు ఎందుకు వచ్చింది మీకు ఈ ప్లాన్ ఆలోచన వాళ్ళకి మమ్మీ డాడీ ఎలా ఉంటు ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆ క్లిప్ చేయాలనిపించింది ఆ సిచువేషన్ తగ్గట్టుగా క్లిప్ ప్రిపేర్ చేసిన అలాంటి లోటు లేకుండా ఉండాలని చెప్పేసి నా కోరిక ఎట్లా ఉండదు అంటే మనం ఈ రోజుల్లో చూస్తున్నాం చాలా ఇన్సిడెంట్స్ కూడా అంటే రక్త సంబంధి కూ గొడవ పెట్టుకొని దూరం అవుతున్నారు ఈ రోజుల్లో అన్న కొడుకు బిడ్డలు హ్యాపీనెస్ కోసం మీరు ఇంకా చేస్తున్నారు కదా ఎలా మీ అన్న వాళ్ళ మీద ఉన్నప్పుడు ఎలా ఉండరు మీరు అంత ఫ్యామిలీ బాగానే ఉండేవాళ్ళు వాళ్ళని లేని లోడ్ తీర్చాలని చెప్పేసి అట్లా రాగానే మీకు కూడా అనిపించిందా అన్న అది నా వచ్చినట్టుగా ఫీల్ అనిపించింది అనిపించింది మాతో పాటుగా ఉన్నట్టుగా మాతో పాటు స్పెండ్ చేసినట్టుగా అనిపించింది ఏమంటుంది హ్యాపీగా ఫీల్ అవుతుంది పిల్లలు ఇప్పుడు ఎప్పుడు చేశారు ఈ ప్లాన్ ఎందుకు థాట్ వచ్చిందా లేకపోతే మీరు చేయడం జరిగింది ఎట్లా వచ్చు లేదండి మా తాటుగా మేము క్రియేట్ చేసుకోండి రావాలి ఇట్లా మాతో పాటుగా ఉండాలి అని చెప్పేసి అయితే నేనైతే ఏదైతే మిస్ అవుతారనుకున్నారో ఆ మిస్ కాకుండా ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరూ అది చూసిన తర్వాత చాలా మంది కూడా రెస్పాండ్ అక్కడ ఉన్న వాళ్ళు చాలా మందికి జరిగింది ఒక వీళ్ళు ఇద్దరే కాదు అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా నేను చూసాను క్లిప్ లో అందరూ జరిగింది అంతా ఇద్దరు చాలా ఫీల్ అయ్యారు చాలా ఫీల్ అయిపోయారు వాళ్ళు భౌతికంగా లేకున్నా కూడా మాతో ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో చేసినాం సో అదైతే చాలా హ్యాపీనెస్ కనిపించింది మీకు అయితే చాలా హ్యాపీనెస్ అనిపించింది